సోల్పిల్ కారణంగా తన శరీరంలో కలిగిన మార్పులను తట్టుకోలేని సాగర్ ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో దేవికా రాణి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అదో రకంగా చూస్తూ ముఖాన్ని ఆమెకు చేరువగా తీసుకువెళ్లాడు. అది గమనించిన దేవికా రాణి లోలోపల కలుగుతున్న కంగారుని అణుచుకుంటూ, దయచేసి స్పృహలోకి రా సాగర్, ప్రస్తుతం నీ పరిస్థితి సరిగ్గా లేదు, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో అని గంభీరంగా చెప్పింది. కాని అప్పటికే తన మీద తను పూర్తిగా కంట్రోల్ కోల్పోయిన సాగర్ మైండులో వస్తున్న పిచ్చి పిచ్చి ఆలోచనలకు అడ్డుకట్ట వెయ్యలేకపోయాడు. శరీరం ఏదో కావాలని పోరు పెడుతూ ఉంటే భరించలేక ఒక్క ఉదుటున దేవికా రాణిని దగ్గరికి లాక్కొని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ హఠాత్ పరిణామానికి షాకైన దేవికా రాణి తన పెదవుల మీద తెలుస్తున్న వేడికి, దేవుడా, సోల్పిల్ కారణంగా సాగర్లో జనరేట్ అయిన వేడి మొత్తం ఈ ముద్దు ద్వారా నాలోకి పంపిస్తున్నాడు. అదంతా తట్టుకోవడం నా వల్ల కావట్లేదు. ఇదిలాగే కంటిన్యూ అయితే నా మీద నేనే పట్టు కోల్పోయి అతనికి సరెండర్ అయిపోయేలా ఉన్నాను. అలా జరగడానికి వీల్లేదు. వెంటనే ఏదో ఒకటి చేసి ఇతనిని నిలువరించాలి అని తన బలమంతా ఉపయోగించి అతన్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నించింది. కాని ఆ క్షణం సాగర్ బలం ముందు నిలవలేక నిస్సహాయంగా ఫీలయ్యింది. అంతకంతకు పెరుగుతున్న ముద్దులోని గాఢతకి దేవికా రాణి శరీరంలో మార్పులు మొదలయ్యి ముఖం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. మొదటిసారి తెలిసిన పురుష స్పర్శతో ఆమెలో అణగారిన కోరికలు ఉవ్వెత్తున ఎగసిపడి ఆమెను వివస్సురాలిని చేశాయి. నిజానికి దేవికా రాణి అలయన్స్ కింగ్ను పెళ్లి చేసుకొని సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ ఆమె కన్యగానే ఉంది. కేవలం బయట ప్రపంచం ముందు భార్యాభర్తలుగా నటిస్తూ ఎవరికి వారే అపరిచితుల్లా మెలుగుతున్నారు. ఎందుకంటే కొన్నేళ్ల క్రితం జరిగిన అలయన్స్ కింగ్ వెన్నుకి ఘోర ప్రమాదం జరిగి పురుషత్వాన్ని కోల్పోయాడు. ఆ కారణంగా అతనికి ఆడవాళ్లపై పూర్తిగా ఆసక్తి పోయింది. కాని ఆ విషయాన్ని బయట ప్రపంచానికి తెలియకుండా దాచిపెట్టి కల్టివేషన్లో మునిగిపోయాడు. ఆ విషయం ముందే తెలిసిన దేవికారాణి కొన్ని అనివార్య కారణాల వల్ల అలయన్స్ కింగ్ను పెళ్లి చేసుకుని వయసు కారణంగా తనలో కలుగుతున్న కోరికలను అణుచుకుంటూ అతనికి అనుకూలమైన భార్యగా ఉండిపోయింది. లైవ్ బ్రాడ్కాస్ట్ పూర్తి చేసి అలసటగా సోఫాలో వాలిన అఖిల వరుసగా వస్తున్న మెసేజ్ నోటిఫికేషన్స్కి డిస్టర్బ్ అయ్యి మొబైల్ చేతిలోకి తీసుకుంది. ఆ మెసేజెస్ అన్నీ లవ్ లైన్ అనే ఐడి నుంచి వచ్చినవి కావడంతో ఓపెన్ చేసి చదివిన అఖిల ఒక్కసారిగా ముఖాన్ని విసుగ్గా పెట్టింది. అబ్బా, శామ్ అనే ఐడి గల వ్యక్తి తర్వాత ఈ ఐడి నుండే నాకు ఎక్కువగా రివార్డ్స్ వస్తాయి. అందుకని కాస్త మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే ఇప్పుడు ఏకంగా లంచ్కి రమ్మని అడుగుతున్నాడు.
ఇదిలాగే వదిలేస్తే లేనిపోని సమస్యలు తలెత్తుతాయి అని కోపంగా అనుకుంటూ, మీ రిక్వెస్ట్ రిజెక్ట్ చేస్తున్నందుకు క్షమించండి, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు అని రిప్లై ఇచ్చింది. కాని ఆ వ్యక్తి పట్టువదలని విక్రమార్కుడిలాగా, దయచేసి నా రిక్వెస్ట్ ఒప్పుకో అఖిలా, నువ్వనుకున్నట్టు నేను రోగ్ కాదు, పక్కా జెంటిల్ మ్యాన్. నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రతిరోజూ నీకోసమే లైవ్ బ్రాడ్కాస్ట్ చూస్తూ ఉంటాను. నీ టాలెంట్, నీ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్, నీ కాన్ఫిడెన్స్ ఒక్కటేమిటి ప్రతీదీ ఇష్టం. అందుకే నీతో ఫ్రెండ్షిప్ చెయ్యాలన్న ఉద్దేశంతో లంచ్ ప్రపోజల్ పెట్టాను. దయచేసి కాదని మాత్రం చెప్పకు. ఫైనల్లీ నీ నవ్వు చాలా బావుంటుంది. అది ఎప్పటికీ అలాగే మెయింటైన్ చెయ్యి. గుడ్ నైట్ అని మెసేజ్ చేసి ఆమెకు సమాధానం చెప్పే ఆస్కారం ఇవ్వకుండా ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయాడు లవ్ లైన్ ఐడీ గల వ్యక్తి. ఆ మెసేజ్కి ఇరిటేట్ అయిన అఖిల కోపంతో మొబైల్ని విసిరికొట్టింది. సాగర్ ముద్దుకి వివశురాలైన దేవికా రాణిలో ఒక్కసారిగా విచక్షణ మేలుకోవడంతో ఒక్కసారిగా శక్తినంతా కూడగట్టుకుని విసురుగా సాగర్ను వెనక్కి నెట్టింది. దాంతో ఒక్కసారిగా వెనక్కి తూలి కింద పడబోయిన సాగర్ను ఆఖరి నిమిషంలో కాలర్ పట్టుకొని ఆపి బరబరా వాష్ రూంలోకి లాక్కెళ్ళి నీళ్లు నిండిన బాత్ టబ్లోకి నెట్టింది. అతని ముఖాన్ని ఫోర్స్గా నీళ్లలో ముంచింది. దాంతో ఊపిరాడక ఉక్కిరి బిక్కిరైన సాగర్ అందులో నుండి బయటకు రావడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. కాని దేవికా రాణి అతనికి ఆ అవకాశం ఇవ్వలేదు. కాసేపటికి అతని శరీరం సాధారణ స్థాయికి వచ్చిందని నిర్ధారించుకున్న తర్వాత బాత్ టబ్ నుండి బయటకు లాగి తీసుకొచ్చి గదిలో ఫ్లోర్ మీదకి విసిరినట్లు తోసి, నీ బాడీలోని ఇంటర్నల్ ఎనర్జీ యాక్టివేట్ చేసి నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో సాగర్, లేదంటే ఈరోజు నా చేతిలో నీ ప్రాణం పోతుంది అని గట్టిగా అరిచింది. కాని అప్పటికే విపరీతంగా అలసిపోయిన సాగర్ ఆమెకు సమాధానం చెప్పకుండా మౌనంగా కళ్ళు మూసుకొని ఎదశ్వాసను కంట్రోల్ చేసుకునే పనిలో పడ్డాడు. అలా సాగర్ అలసిపోయినట్లుగా తన తలను వెనక్కి వాల్చి నెమ్మదిగా తన శ్వాసను ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ సమయంలో తను దేవికాతో ప్రవర్తించిన తీరు అతనికి గుర్తులేదు. కాసేపటికి నార్మల్ అయిన సాగర్కి తన శరీరంలో అదనపు శక్తి ప్రవేశించినట్లు అనిపించడంతో జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడే అతనికి సోల్పిల్ వేసుకోవడం గుర్తొచ్చి ఒక్కసారిగా ఎగ్జైట్ అయ్యాడు. హో గాడ్, నా బాడీ సోల్పిల్ పవర్ తట్టుకుంది అంటే ఇప్పుడు నేను అలౌకిక దశ ఫోర్త్ స్టేజ్కి చేరుకున్నాను అన్నమాట అని ఉత్సాహంగా అనుకున్నాడు.
అంతలోనే మరొక అనుమానం రావడంతో, అవును, సోల్పిల్ వేసుకుంటే బాడీలో విపరీతమైన వేడి పుడుతుంది కదా, అదంతా బయటికి ఎలా పంపించాను అని ఆలోచించిన అతనికి కాసేపటి క్రితం తను దేవికా రాణితో చేసిన పని గుర్తుకు రావడంతో గుండె ఆగినంత పనయింది. ఓరి నాయనో, సోల్పిల్ మాయలో పడి నా గొయ్యి నేనే తవ్వుకున్నాను. ఇప్పుడు దేవికారాణి రియాక్షన్ ఏంటో అని కంగారుగా అనుకుంటూ తలెత్తిన సాగర్ ఎదురుగా సోఫాలో ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా ఉన్న ఆమెను చూసి భయంతో గజగజ వణికిపోయాడు. కాని తన కారణంగా జరిగిన తప్పుకి క్షమాపణ చెప్పడం ధర్మమని భావించిన సాగర్ నెమ్మదిగా పైకి లేచి ఆమె ముందుకు వెళ్ళి, ఇదంతా నేను కావాలని చేసింది కాదు హైనస్. పరిస్థితి నా కంట్రోల్లో లేక జరిగిన తప్పిదం. అందుకు మీరు ఎలాంటి శిక్ష విధించినా భరించడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి నన్ను క్షమించండి అని చేతులు జోడించాడు. అయితే ఆ క్షణం అతనికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక మౌనం వహించింది దేవిక. నిజానికి ఆమె మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. అలయన్స్ రాణి ఒక బాధ్యతగల పదవిలో ఉన్నా తను ఇలా కంట్రోల్ కోల్పోయి సాగర్ ముద్దుకి రెస్పాండవడం ఆమెకు అస్సలు నచ్చలేదు. ఆ కారణంగా ఆమె మనసులో కొత్త ఆశలు చిగురించాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.